జాతీయ వ్యవసాయ మార్కెట్ కర్నూల్ వ్యవసాయ మార్కెట్ కమిటీ ధరలు 21/1/25. పంట పేరు, కనిష్ట ధర, మధ్య ధర, గరిష్ట ధర. వేరుశనగలు కనిష్ట ధర 3769, మధ్య ధర 5429, గరిష్ట ధర 6201. పూల విత్తనాలు కనిష్ట ధర 3569, మధ్య ధర 4219, గరిష్ట ధర 4219. ఆముదాలు కనిష్ట ధర 5009, మధ్య ధర 5571, గరిష్ట ధర 5607. వాము కనిష్ట ధర 1098, మధ్య ధర 16112, గరిష్ట ధర 21,888. వాము పొట్టు రాలేదు. మొక్కజొన్నలు రాలేదు. కందులు పడకలు కనిష్ట ధర 506, మధ్య ధర 3989, గరిష్ట ధర 4670. కందులు కనిష్ట ధర 1000, మధ్య ధర 7066, గరిష్ట ధర 7216. శనగలు కనిష్ట ధర 2500, మధ్య ధర 5801, గరిష్ట ధర 6056. ఉల్లిగడ్డలు కనిష్ట ధర 1545, మధ్య ధర 1845, గరిష్ట ధర 2609. ఎండుమిరపకాయలు కనిష్ట ధర 5509, మధ్య ధర 13,679, గరిష్ట ధర 14,513. కొర్రలు కనిష్ట ధర 1803, మధ్య ధర 2363, గరిష్ట ధర 2598. మినుములు కనిష్ట ధర 5700, మధ్య ధర 7609, గరిష్ట ధర 7782. సోయాబీన్స్ కనిష్ట ధర 3296, మధ్య ధర 3296, గరిష్ట ధర 3296. సజ్జలు కనిష్ట ధర 2129, మధ్య ధర 2269, గరిష్ట ధర 2269.